మరియు ఈరోజు ఇనాగ్రేషన్కి నేను వస్తుంటే మధ్యలో ఈ ఐజాలో మా కార్యకర్తలు, మా బీఆర్ఎస్ కార్యకర్తలు మాకోసం వెయిట్ చేస్తుంటే ఈ పోలీసు వాళ్ళు అనవసరంగా, అడ్డంగా, దౌర్జన్యంగా తొలకొచ్చి ఈరోజు స్టేషన్ పెట్టినారు. అందుకే ఈరోజు ఆ ఇనాగ్రేషన్కి నన్ను పోలేదు. నా కార్యకర్తలు లేనిది నేను ఆడ ఇనాగ్రేషన్ ఎందుకు చేయాలా అని చేయలే అని చెప్పలేదు. అందుకే నా కార్యకర్తల కోసం వచ్చి నా కార్యకర్తలు తీసుకుపోతుంటే కూడా ఇప్పుడు కూడా నా కార్యకర్తలని, నా వాళ్ళని బయట పంపిస్తారు ఈ పోలీసు వాళ్ళు. ఈ పోలీసు వాళ్ళు, ఈ ప్రభుత్వం, ఈ ప్రజారాజ్యం, ప్రజాపాలన అంటారు. ఇదేనా ప్రజాపాలన? ఈ ఇంత అడ్డంగా ఈ ప్రజలని తప్పుదోవ పెట్టి, అధికారం తప్పుదోవ పెట్టి మమ్మల్ని, మా కార్యకర్తలని ఇబ్బంది పెట్టడం మంచి పద్ధతి కాదు. ఇది మార్చుకోవాలని తెలియజేస్తున్నాను. Thank you. Vizag వస్తుంటే నా కార్యకర్తల్ని అడ్డంగా అధికార బలంతో, అధికార మందంతో తొలకొచ్చుకొని స్టేషన్లో పెట్టినారు. ఆ స్టేషన్లకు నేను వచ్చాను. నన్ను కూడా వీళ్ళు పంపిస్తారు, బయటకు పంపించారు. ఇది కూడా ఇప్పుడు ఈ ఐజాలో కూడా ఎందుకు ఈ ఇనాగ్రేషన్ ఇప్పుడు పెట్టినారంటే ఈ ఎలక్షన్ వస్తుందని, ఈ ఎలక్షన్లో మా ఎలక్షన్ వస్తున్నామని. ప్లస్ యాక్చువల్ అయితే ఇక్కడ వర్క్లు అయ్యేది మూడు వర్క్ మాత్రమే, అంతా ఉత్తదే. ఆ ఉత్తదానికి వచ్చి ఎంపీ గారు వచ్చి ఇనాగ్రేషన్ చేస్తున్నాడు. ఓడిపోయిన 35-40 ఓట్లతో ఓడిపోయిన మాజీ ఎమ్మెల్యే పెట్టుకోని పక్కన, మరియు అక్కడ అధికారులను అడ్డం పెట్టుకొని చేస్తున్నాడు. కాకపోతే నేనేమంటే, సరే నేను వచ్చినాను, ఇప్పుడు నేను వస్తున్నా, మా కార్యకర్తలు వచ్చాము. అక్కడ పోలీస్ స్టేషన్లో ఉన్న ఫోటోలో ఉన్న దొంగల్ని పక్కన పెట్టుకొని అక్కడ దొంగలు అక్కడ వాళ్ళని అరెస్ట్ చేయకుండా మా కార్యకర్తలు అరెస్ట్ చేశారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇది అధికారం నిర్లక్ష్యం వల్ల ఈరోజు నేను దళిత ఎమ్మెల్యేని అని ఈరోజు నాకు ప్రోటోకాల్ పాటించకుండా ఎక్కడ కూడా వాళ్ళు లొకేషన్ చెప్పకుండా ఈరోజు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఇది మంచి పద్ధతి కాదు అని నేను తెలియజేస్తున్నాను. Thank you.